ఒక ఓడ సముద్రంలో వెళ్తుంది. ఏదో లోపంతో నడి సముద్రంలో మునిగిపోయింది. రక్షణకు ఉపయోగపడే పరికరాలు కొందరికి లభించాయి. వాటిని ఉపయోగించుకొని వాళ్ళు ప్రాణాలు రక్షించుకొని ఒడ్డుకు చేరడానికై పోతున్నారు. మాధవన్, జయన్, వినోద్, ప్రణీత్, ధర్మన్ అనే ఐదుగురు మాత్రం ఎలాంటి రక్షణ లేకుండా ఈదుతున్నారు. ఒడ్డు చేరడానికి 100 మైళ్ళ దూరం వెళ్లాల్సి ఉంది. వారిలో మొదటి నలుగురికి నిరాశగా ఉంది. ఈదుతూ ఈదుతూ మధ్యలో మొసళ్లకు ఆహారం కావాల్సి వస్తుందేమో అనుకుంటూ ఈదసాగాడు మాధవన్. ఒడ్డుకు చేరుతానో లేదో, ఆఖరు సమయంలో కుటుంబ సభ్యులను చూడలేకపోతున్నాను అనుకుంటూ ఈదసాగాడు జయన్. ప్రాణాలతో ఒడ్డుకు చేరుతానో లేదో నమ్మకం కలగటం లేదు. నా దగ్గరున్న డబ్బంతా ఏమైపోతుందో, డబ్బు కూడబెట్టి అనుభవించలేకపోయాను కదా అనుకుంటూ ఈదసాగాడు వినోద్. తన చావును భగవంతుడు నీటిలో రాసి పెట్టినట్లున్నాడు, ఇంకా తప్పించుకోవడం సాధ్యం కాదు అనుకుంటూ ఈదసాగాడు ప్రణీత్. నలుగురు తాము బతుకుతామనే నమ్మకాన్ని కోల్పోయారు. దేవుడిని నిందిస్తూ పూర్తి నిరాశకు లోనయ్యారు. వాళ్ళ మనసు ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయి అపనమ్మకానికి లోనవ్వగానే సరిగ్గా ఈదలేకపోయారు. ఫలితంగా మరణించారు. ధర్మ నిరాశకు లోను కాలేదు. ఆత్మవిశ్వాసం కోల్పోలేదు. నేను మరణించడం జరగదు, ఇది ఒడ్డుకు చేరుకోగలను. సృష్టికర్త నన్ను అనవసరంగా సృష్టించి ఈ భూమి మీదకు పంపలేదు. నా ద్వారా ఈ భూమి మీద జరగవలసిన మంచి పనులు చాలా ఉన్నాయి. నేను బ్రతికి తీరాలి అనుకుంటూ శక్తి కూడా తీసుకుని ఆత్మస్థైర్యంతో ఈదసాగాడు. ఆత్మస్థైర్యం లేక నలుగురు మరణించిన 10 నిమిషాలకే ఒక విమానం అటుగా వచ్చింది. దానిలోని వారు ధర్మన్ను రక్షించడం జరిగింది. ఓడ మునుగుతున్నప్పుడు కెప్టెన్ వైర్లెస్ ద్వారా చేసిన విన్నపం వల్ల ఆ విమానం వచ్చిందని ధర్మన్ తర్వాత తెలుసుకున్నాడు. ఏ విషయంలోనైనా గెలవడం కానీ ఓడడం కానీ మనసులోనే జరుగుతుంది. ఓడిపోతానేమో అనుకునే వ్యక్తి గెలుపుకు దూరంగా నెట్టివేయబడతాడు.